ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా బెండకాయ ఫ్రై అలాగే టమాటో రసం చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయలు కావాలి ఫ్రై కోసం, అలాగే టమాటో రసానికి టమాటాలు, అల్లం వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకండి. కొంచెం రసం పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయలు చిన్నప్పుడు మ్యాథ్స్ ఎక్కువ వస్తే బెండకాయలు తినండి అనేవాళ్ళు పిల్లల్ని. ఈరోజు భోజనంలో భాగంగా బెండకాయ ఫ్రైని తయారు చేశాను. ముందుగా బెండకాయల్ని కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. తరువాత ఇందులోకి మనము కొంచెం పోపు దినుసులు, పల్లీలు, కరివేపాకుని యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి కాంబినేషన్గా రసంని చేశాను. టమాటో రసం అండి. ముందుగా టమాటోలు అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత మనము ఆయిల్ కాగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే పోపు దినుసులు వేసుకొని వేగనివ్వాలి. తరువాత ఈ టమాటో గుజ్జుని యాడ్ చేసుకొని బాగా ఉడకనిచ్చి ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేసి మరగనివ్వాలి రసాన్ని. తరువాత మనము రసం పొడి, చింతపండు పులుసు వేసి బాగా మరిగిన తరువాత కొత్తిమీరతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు రైస్ కొంచెం పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు భోజనం ఇదేనండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.